తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి పర్యవేక్షణలో గూడూరు రూరల్ సిఐ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గూడూరు రూరల్ ఎస్ఐ మనోజ్ కుమార్ రోజువారి తనిఖీలో భాగంగా గంజాయి కలిగిన ముగ్గురు వ్యక్తులు అరెస్టు చేసి వారి వద్ద నుండి ఇరవై రెండు కేజీలు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు ఈ రోజు డీఎస్పీ ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు తెలియజేశారు ఊరూరు పట్టణంలో రోడ్లు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు రోరూల సీఏ గారు మూడు రోజులు ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం అసంఘీత శక్తులు ఈ మధ్యకాలంలో ఏదన్నా మన గంజాయి గురించి కానీ అలాగే ఏదైనా అయినా ప్రొహిబిటెడ్ ఏరియా ప్రొహిబిటెడ్ వస్తువులు లిక్కర్ కానీ ఈ ట్రాన్స్పోర్టేషన్లో మనం చెక్ చేస్తున్నప్పుడు మనకి ఈరోజు ఈ సిఏ గారికి ఒక ముగ్గురు వ్యక్తులు కార్చపడడం జరిగింది వారి వద్ద నుండి మొత్తం ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది వారు బిలాంగ్స్ టు తమిళనాడు స్టేటు ఒక అతను ఇద్దరు దాంట్లో నాగపట్నం నాగపట్నం జిల్లా నాగపట్నానికి సంబంధించిన రామకృష్ణన్ అలాగే మురిగన ఆనంద సతీష్ కుమార్ వీళ్ళిద్దరూ రామకృష్ణ రామ వెళ్ళేవాళ్ళు అది దాంట్లో అతను రామకృష్ణ అతను చిత్తూరులో ఉంటాడు కొద్ది రోజులు కొద్ది రోజులు అక్కడ ఉంటాడు ఫిషరీ చేసుకుంటూ అలాగే మురుగన్ ఆనందకుమార్ బిలాంగ్స్ టు మధురై వీళ్ళు ఇంత ఫ్రెండ్షిప్ ఏర్పడి వీళ్ళు మన ఒరిస్సా దగ్గరికి వెళ్ళి అనంత కనకాపల్లి ఒరిస్సా నుండి వీళ్ళు వెళ్ళటం జరిగింది ఒక ఫోర్ డేస్ బ్యాక్ అక్కడ నుంచి తర్వాత ఒరిస్సా నుంచి వీళ్ళు ట్రైన్లో తీసుకోవడం జరిగింది పోలీస్ ఎక్కువ ఇంకోనందువల్ల వీళ్ళు గుడుల్లో దిగి మళ్ళీ వేరే విధంగా వేరే వెహికల్లో పోదామని చెప్పి మనకి రావడం జరిగింది దాంట్లో వాళ్ళు మనకు చెప్పడం జరిగింది దాంట్లో మొత్తం టోటల్గా ఇరవై రెండు కేజీలు రెండుసార్ సుమారు రెండున్నర లక్షల రూపాయలు వాల్యూ కదా వాళ్ళ దగ్గర సాధన చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో ఇలాంటి మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా ఏమాత్రం ఎలాంటి ఇల్లీగల్ థింగ్స్ ఏమన్నా జరగకూడదని చెప్పి ఎప్పుడు వెహికల్ చెక్ చేయడం జరుగుతూ ఉంది ఆ వెహికల్ చెప్పింగ్ భాగంగా ఈరోజు మనకు వాళ్ళు రావడం చెక్కడం జరిగింది వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది వీరి వద్ద నుంచి తీసుకున్నట్టు కూడా సుమారుగా రెండు వందల రూపాయల వాల్యూ జరిగింది మూడు సెల్ ఫోన్లు రెండు వేల రూపాయలు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అది సీజ్ చేయడం జరిగింది దీంట్లో అరెస్ట్ చేసిన సిఏ గారికి మరియు ఎస్ఐ గారిని సిబ్బంది మన సిబ్బందిని కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది రివార్డులు కూడా ఇస్తారు ఇలాగే ఫర్దర్గా కూడా యువత మత్తులో చెడు వ్యవసాయాలకు లోనై ఇలాంటి మాదక ద్రవ్యాలని రవాణా చేస్తూ అవసరం కొట్టుబడుతున్నారు వాళ్ళు కూడా అదంతా సుమారు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ బ్యాచ్ థర్టీ ఇయర్స్ పిల్లలు ఈ పొరపాటు దీంట్లో ఇరుక్కుంటే వాళ్ళ జీవితం నాశనమైపోతాయి తర్వాత షీట్లు ఓపెన్ చేయబడతాయి అలాగే రెండు మూడు సార్లు ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద పీడియాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది అందువల్ల దయచేసి ఇంట్లో ఏమి ఉండదు వాళ్ళు ఏదో మనీ సంపాదన కోసం కొంత పొరపాటు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకోవాలి ప్రజలు కూడా ప్రజల్లో మాకు సమాచారం ఇస్తే అతికే వాళ్ళకి వాళ్ళ సమాచారం కూడా మేము సీక్యూరిటీగా వస్తాము దీనికి ఇలాంటివి జరిగేటప్పటికీ పబ్లిక్ కూడా మాకు వన్ వన్ ట్వల్వ్కి అండ్ డైరీ హండ్రెడ్కి కూడా ఇవ్వచ్చు ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఒకటి మన వాట్సాప్ నెంబర్ జిల్లా అది